అది పవన్ కళ్యాణ్ని ఒక వంద కోట్లు ఇచ్చబెట్టుకొని ఆంధ్రప్రదేశ్ మంచి చేయాలని వచ్చిండు. దానికోసము అలా మంచి వ్యక్తిని మీరు ఇష్టం ఉన్నట్టు తిడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీని తిడుతున్నారు, వాళ్ళ పిల్లలని తిడుతున్నారు, అందరిని తిడుతున్నారు. సీఎం వచ్చి చంద్రబాబు నాయుడు అయితే ఈయనని తిడుతున్నారు. మీరు సీఎంని ఏమైనా తప్పు చేసినా ఆయన పథకాలు ఏమైనా మీరు రిలీజ్ చేయకపోతే మీరు ఆయనను అనాలి, కానీ ఈయన ఉప సీఎం ఒక రూపాయి ఆశించలే. అలాగనే తిరుపతిలో రోజా మేడంకి ఎవరో ఒకటి సోషల్ మీడియాలో ఎల్లనో తప్పుగా ఒకటి ఏదో చెప్పారంట. ఆ తప్పుకు రోజా మేడం, మా గబ్బర్ సింగ్ టీం మొత్తం రోజా మేడం సపోర్ట్గా ఉంటాం. మేము తప్పు తప్పే అంటాము, ఒప్పే ఒప్పే అంటాము. మా పవన్ కళ్యాణ్ సార్ మాకు ఎప్పుడు తప్పు జారుగా చెప్పలేదు, చేయమని చెప్పలే, ఒక వాళ్ళని తిట్టమని చెప్పలేదు. పవన్ కళ్యాణ్ మా గబ్బర్ సింగ్ టీంలో మాకు ఒక అవకాశం వచ్చిందని చెప్పి ఈ విధంగా మేము పవన్ కళ్యాణ్ ఏమని అంటే మేము ఒక హండ్రెడ్ పర్సెంట్ ముందుకుంటాము. పవన్ కళ్యాణ్ కోసం మేము ప్రాణం ఇయ్యని కూడా రెడీ. కానీ నేను దానికి దానికి భయం పడలేదు. నేనేమంటున్నానంటే ఒక పదం వాడాము, వైసీపీ కొడుకులారా అని. అది ఆవేశంలో వచ్చినది. వైసీపీ వాళ్ళు కూడా నాకు లక్ష మంది దోస్తులు ఉన్నారు. అందులో లక్షల కాళ్ళల్లో ఎనభై మంది సార్ నువ్వు తప్పు మాట్లాడినావు, ఈ పదం వాడలే అని అన్నారు. అలాంటి వాళ్ళకు నేను సారీ చెప్తున్నా. వైసీపీలో కూడా నాకు మా పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు. అందులో మా గోరు మందం ఏళ్ళు మందము మాకు కూడా అభిమానులు ఉన్నారు. అందులో కాళ్ళు వచ్చిన ఎయిటీ పర్సెంట్ కూడా నువ్వు తప్పు మాట్లాడుతున్నావు అన్న, వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు ఏమైనా చూసుకుంటారని అన్న మాకు లైఫ్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ సార్ అని చెప్పి అన్నాము. మీరు వైసీపీ వాళ్ళు ఎవరన్నా ఈ విధంగా నేను తప్పు మీరు మాట్లాడితే వాళ్ళకి నేను సారీ చెప్తున్నా. వైసీపీ కొడుకులు వాడినందుకు ఆ పదం నేను వెనక తీసుకుంటున్నా, వాళ్ళకి సారీ చెప్తున్నా బ్రదర్. ఇలాగానే రోజా మేడంని మీరు ఎక్కడన్నా ఒక మొన్న పద్నాలుగేళ్ళ అమ్మాయిని రేప్ చేసి అన్నారు కదా, ఆడ విలవాడండి, టీడీపీ వాళ్ళని జనసేనని బీజేపీని రిలే చేయండి ఆ విధంగా అన్నారని. ఎవరికైనా ఫ్యామిలీ ఫ్యామిలీ. ఈ రోజు మీ ఫ్యామిలీకి వచ్చారు ఈ ఒక లెక్క, మా పవన్ కళ్యాణ్ ఫ్యామిలీకి వస్తే ఒక లెక్క అయింది. అది మీకు దయచేసి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని ఏమనకుండండి. మా పవన్ కళ్యాణ్ సార్ నన్ను అనుమానం లేదు, నేర్పేయలేదు. ఈ రోజు కూడా నాకు క్లాస్ ఇచ్చాడు మా పవన్ కళ్యాణ్ సార్. అలా నువ్వు మాట్లాడదు సార్, ఏదైనా చూడు మనం ఎన్నుకుందాం, ముంగడికి వెళ్దాం, మనం ప్రజలలో ఉండుందాం అని అన్నాను అన్నాను. నేను వైసీపీకి కొడుకులు అన్నందుకు సారీ అని చెప్తున్నా బ్రదర్. ఇంకోటి బ్రదర్, ఇది పిఎస్ కంప్లైంట్. సికింద్రాబాద్ మొండా మార్కెట్లో కంప్లైంట్ ఇచ్చిన మినిమం వందల మీద వందల మీద నన్ను చంపేస్తా, నీ ఇల్లు అడ్రస్ ఎక్కడ, నీది ఎక్కడ అని నన్ను అడుగుతున్నారు. దాని మీద వాళ్ళు కంప్లైంట్ ఇచ్చాను. ఈ నుంచి ఏసీపీ దగ్గరికి పోతాను, ఏసీపీ నుంచి డీజీపీ దగ్గరికి పోతాను. మా జనసేనలో మా పవన్ కళ్యాణ్ వాళ్ళ మమ్మీ ఆడ ఉన్నారు, ఆడికైనా అందరిని తీసుకుపోయి ఈ కంప్లైంట్ పేపర్ తీసుకొని అందరి కంప్లైంట్ అది వందల కాల్ మీద ఎవరెవరు ఫోన్ చేశారు, ఎవరెవరు నంబర్లు ఉన్నాయో అందరి నంబర్లు, అందరు వాయిస్ రికార్డులు అన్నీ నేను ఏ పోలీస్ స్టేషన్లు ఇచ్చాను, అందరి మీద కంప్లైంట్ రాశాను.